ఆకాష్ సీడ్ వాళ్ళది ఈ యొక్క భైరవ అనే కొత్త రకం వెరైటీ అండి. ఇది 2025 సంవత్సరంలో అధిక దిగుబడిలో ఇది టాప్ 1లో ఉందండి నాకు తెలిసి. ఎందుకంటే దీని కాయ సైజ్ అనేది మనం చూసుకున్నట్టయితే పెద్ద లావుపాటి కాయలు రావడం అనేది అయితే జరిగిందండి. మరియు అదేవిధంగా ఇంకా మనం చూసినట్టయితే అధిక పూత కూడా ఎక్కువ మొత్తంలో ఉంది. కాబట్టి ఇంత వర్షానికి తట్టుకొనైనా కానీ మనకు ఇంత చక్కటి కాయలని మరియు అధిక పూతని నిలిపిందంటే ఇది చాలా గొప్ప విషయం అండి. కాబట్టి ఈ యొక్క ఆకాష్ సీడ్ వాళ్ళది భైరవ అనే వెరైటీ చాలా బాగుంటుంది. కాబట్టి మళ్ళీ వచ్చే జూన్ నెలలో మనము ఈ యొక్క భైరవ అనే సీడ్ని నాటుకున్నట్టయితే రైతులకు అధిక దిగుబడి రావడానికైతే ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క భైరవ అనే విత్తనాన్ని ప్రతి ఒక్క రైతు నాటుకోవాల్సిందిగా కోరుతున్నాను.